నమస్కారం అండి. నడుముని వెన్నుముకని బలంగా చేసి నడుము కిందనున్న శరీర భాగాన్ని అందంగా తీర్చిదిద్దే ఒక ఆసనం గురించి తెలుసుకుందాం. అదే bhunamasana.
Bhunamasana ఎలా చేయాలో చూద్దాం. ముందుగా రెండు కాళ్ళు కూడా ముందుకు జరిపి చాచి ఉంచాలి. రెండు కాళ్ళ మధ్య కాస్త గ్యాప్ తీసుకోవాలి. రెండు చేతులు పైకెత్తి భుజానికి ఎదురుగా ఉంచుకోవాలి. ఆ తర్వాత గాలి తీసుకుంటారు. గాలి విడిచిపెడుతూ కుడివైపు తిరిగి శరీరం వెనకతలు కానీ మన ఫ్లెక్సిబిలిటీ బట్టి పక్కన కానీ చేతులు పెట్టి నుదురు నేల కాంచాలి. గాలి విడిచిపెడుతూ మరలా గాలి తీసుకుంటూ యథాస్థానానికి వచ్చి మరలా గాలి విడిచిపెడుతూ ఎడం వైపు తిరిగి నుదురు నేల కాంచాలి. మరలా యథాస్థానానికి రావాలి. ఈ విధంగా చేయగలిగినన్ని సార్లు చేసి నెమ్మదిగా శవాసనానికి రావాలి. వెన్ను సమస్యలు, స్పాండిలైటిస్ లాంటి సమస్యలు ఉన్నవారు సుశిక్షితులైన yoga శిక్షకుల ఆధ్వర్యంలో చేయండి. గర్భిణీ స్త్రీలు చేయకూడదు.
ఈ ఆసనం వెన్నుముక స్ట్రెచింగ్ను, ఫ్లెక్సిబిలిటీని, చలనశక్తిని ఇంప్రూవ్ చేస్తుంది, నాడుల్ని ఉత్తేజపరుస్తుంది, శరీరంలో లుంబార్, థొరాసిక్ ఏరియాలను దృఢపరుస్తుంది. వెన్ను తిప్పి చేసే ఈ ఆసనం వలన జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది, కాలేయం పనితీరు బాగుంటుంది. పొత్తి కడుపు కింద అవయవాలు మసాజ్ చేయబడడం వలన గైనిక్ సమస్యలు రాకుండా ఉంటాయి. కావున ఈ ఆసనం పురుషుల కంటే స్త్రీలకి ఎంతో ఉపయోగకరం.